2008 13వ తేదీ మే, రాజస్థాన్ రాజధాని జైపూర్లో ఒక సాధారణ రోజు సాయంత్రం 7:10 సమయంలో నగరంలోని రద్దీగా ఉండే ప్రాంతాల్లో అకస్మాత్తుగా ఒకటి తర్వాత ఒకటిగా 9 బాంబు పేలుళ్లు సంభవించాయి. ఈ పేలుళ్లు కేవలం 15 నిమిషాల వ్యవధిలో జరిగాయి. జైపూర్ నగరాన్ని భయాందోళనలో ముంచెత్తాయి. ఈ దాడుల్లో 63 మంది అమాయక ప్రజలు మరణించారు మరియు 216 మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటన భారతదేశంలో ఉగ్రవాద దాడుల చరిత్రలో ఒక మర్చిపోలేని గాయంగా మిగిలిపోయింది. జైపూర్ రాజస్థాన్ రాష్ట్రంలోని ఒక చారిత్రాత్మక నగరం. దీన్ని పింక్ సిటీ అని కూడా పిలుస్తారు, ఎందుకంటే దాని భవనాలు గులాబీ రంగులో ఉంటాయి. 1727లో మహారాజా సవాయ్ జై సింగ్ II చేత స్థాపించబడిన ఈ నగరం భారతదేశంలో అత్యంత ప్రసిద్ధ పర్యాటక కేంద్రాల్లో ఒకటి. హవా మహల్, జంతర్ మంతర్ మరియు సిటీ ప్యాలెస్ వంటి చారిత్రాత్మక స్థలాలు ఈ నగరానికి కీర్తి తెచ్చాయి. అలాంటి ఒక ప్రశాంతమైన నగరంలో ఇలాంటి ఉగ్రవాద దాడి జరగడం దేశవ్యాప్తంగా షాక్ని సృష్టించింది. ఈ 9 బాంబు పేలుళ్లు జైపూర్లోని వివిధ ప్రాంతాల్లో జరిగాయి. ఈ దాడులు చాలా వ్యూహాత్మకంగా ప్లాన్ చేయబడ్డాయి. పేలుళ్లు జరిగిన ప్రదేశాల్లో ముఖ్యమైనవి మానక్ చౌక్, ఇక్కడ 2 బాంబులు పేలాయి. ఇది ఒక రద్దీగా ఉండే మార్కెట్ ప్రాంతం. చాంద్ పోల్ బజార్, హనుమాన్ ఆలయం సమీపంలో ఒక బాంబు పేలింది. హవా మహల్, జైపూర్లోని అత్యంత ప్రసిద్ధ ల్యాండ్ మార్క్ సమీపంలో ఒక పేలుడు జరిగింది. జోహారీ బజార్, త్రిపోలియా బజార్ ఈ ప్రాంతాల్లో కూడా బాంబులు పేలాయి. ఈ బాంబులు సైకిళ్లపై అమర్చబడ్డాయి. ఇది ఉగ్రవాదులు ఉపయోగించిన ఒక సాధారణ వ్యూహం. పోలీసు అధికారుల ప్రకారం ఈ బాంబుల్లో RDX అంటే రీసెర్చ్ డెవలప్డ్ ఎక్స్ప్లోజివ్ ఉపయోగించబడింది. ఇది అత్యంత శక్తివంతమైన పేలుడు పదార్థం. ఈ బాంబులు టైమర్లతో అమర్చబడ్డాయి మరియు వాటిలో లోహ బాల్ బేరింగ్లు ఉంచబడ్డాయి. ఇవి పేలుడు సమయంలో ఎక్కువ నష్టాన్ని కలిగించాయి. ఈ దాడుల్లో 63 మంది మరణించినారు మరియు 216 మందికి పైగా గాయపడ్డారు. బాధితులలో స్త్రీలు, పిల్లలు మరియు వృద్ధులు కూడా ఉన్నారు. ఈ సంఘటన తరువాత జైపూర్లోని సవాయ్ మాన్ సింగ్ హాస్పిటల్లో గాయపడిన వారిని చికిత్స కోసం తరలించారు. హాస్పిటల్లో బాధితుల బంధువులను సంప్రదించడానికి మృతదేహాల వద్ద ఉన్న మొబైల్ ఫోన్లను ఉపయోగించారు. ఇది ఈ ఘటన యొక్క విషాదతను మరింత స్పష్టం చేసింది.
ఈ దాడి తర్వాత జైపూర్లో కర్ఫ్యూ విధించబడింది. రాజస్థాన్ ప్రభుత్వం అన్ని పోలీస్ యూనిట్లను అప్రమత్తం చేసింది. భారత ప్రభుత్వం నేషనల్ సెక్యూరిటీ గార్డ్ NSG మరియు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ RAF యొక్క 400 మంది సభ్యులను జైపూర్కు పంపింది. ఈ ఘటన తర్వాత దేశవ్యాప్తంగా ఢిల్లీ, ముంబై, చెన్నై వంటి ప్రధాన నగరాల్లో హై అలర్ట్ ప్రకటించబడింది. ఈ దాడి బాధ్యతను ఇండియన్ ముజాహిదీన్ అనే ఉగ్రవాద సంస్థ స్వీకరించింది. ఈ సంస్థ గతంలో భారతదేశంలో జరిగిన ఇతర ఉగ్రవాద దాడులకు కూడా బాధ్యత వహించింది. దాడి తర్వాత ఇండియన్ ముజాహిద్దీన్ ఒక ఈమెయిల్ని ఆజ్ తక్ వంటి మీడియా సంస్థలకి పంపించింది. దీనిలో వారు ఈ దాడిని తామే చేసినట్లు పేర్కొన్నారు. ఈ ఈమెయిల్లో ఒక వీడియో కూడా ఉంది. ఇందులో బాంబులతో కూడిన సైకిళ్లు చూపించబడ్డాయి. ఈ సైకిల్లో ఒకటి చోటీ చౌపడ్ పేలుడులో ఉపయోగించిన సైకిల్తో సరిపోలిన సీరియల్ నెంబర్ను కలిగి ఉంది. ఈ ఈమెయిల్లో ఇండియన్ ముజాహిదీన్ భారతదేశంపై ఓపెన్ వార్ ప్రకటించింది మరియు భారతదేశం, అమెరికా మరియు యునైటెడ్ కింగ్డమ్కు మద్దతు ఇవ్వడాన్ని ఆపాలని హెచ్చరించింది. అయితే రాజస్థాన్ ముఖ్యమంత్రి వసుంధర రాజే ఈ ఈమెయిల్ దర్యాప్తు సంస్థలను తప్పుదారి పట్టించే ఉద్దేశంతో పంపబడి ఉండొచ్చని సూచించారు. పోలీస్ దర్యాప్తుల్లో ఈ బాంబు పేలుళ్లు హైదరాబాద్ మరియు వారణాసిలో జరిగిన ఇతర దాడులతో సమానతలను కలిగి ఉన్నట్లు తెలిపింది. ఈ దాడుల్లో బంగ్లాదేశ్కు చెందిన హర్కత్ ఉల్ జిహాద్ అల్ ఇస్లామీ మరియు పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద సంస్థల ప్రమేయం ఉండవచ్చని అనుమానించబడింది. రాజస్థాన్ పోలీసులు నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు మరియు ఈ దాడికి సంబంధించిన కొన్ని కీలక సాక్ష్యాలను సేకరించారు. 2019 డిసెంబర్లో ఒక ట్రయల్ కోర్టు నలుగురు ఆరోపితులైన సర్వర్ అజ్మీ, మొహమ్మద్ సైఫ్, సైఫుర్ రెహమాన్ మరియు సల్మాన్లను దోషులుగా తీర్పు ఇచ్చి వారికి మరణ శిక్ష విధించింది. అయితే 2023 మార్చిలో రాజస్థాన్ హైకోర్టు ఈ నలుగురు ఆరోపితులను నిర్దోషులుగా ప్రకటించి విడుదల చేసింది. హైకోర్టు ఈ కేసులో దర్యాప్తు అసమర్థంగా ఉందని మరియు ప్రాసిక్యూషన్ ఆరోపితుల దోషాన్ని నిరూపించడంలో విఫలమైందని తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు దేశవ్యాప్తంగా తీవ్ర వివాదానికి దారితీసింది మరియు రాజస్థాన్ ప్రభుత్వం ఈ తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేయాలని నిర్ణయించింది. 2023 మేలో సుప్రీంకోర్టు ఈ నలుగురు ఆరోపితులను విడుదల చేయమని ఆదేశించింది. అయితే వారు ఇతర కేసుల్లో అవసరమైతే మాత్రమే అదుపులో ఉండాలని పేర్కొంది. కేసు భారత న్యాయ వ్యవస్థలో దర్యాప్తు 2008 జైపూర్ బాంబు పేలుళ్ల కేసు ఒక సంక్లిష్టమైన మరియు సున్నితమైన అంశంగా మిగిలిపోయింది.
ఈ దాడి జైపూర్ నగరంలోనే కాక దేశవ్యాప్తంగా భయాందోళనలను సృష్టించింది. ఈ సంఘటన తర్వాత సైకిల్ షాపుల యజమానులను, కొనుగోలుదారుల గుర్తింపు రుజువులను సేకరించమని పోలీసులు ఆదేశించారు. ఎందుకంటే ఈ దాడుల్లో సైకిళ్లు ఉపయోగించబడ్డాయి. ఈ ఘటన భారతదేశంలో ఉగ్రవాద వ్యతిరేక చర్యలను మరింత బలోపేతం చేయడానికి దారితీసింది. అలాగే ఈ దాడి బాధితులకు ఉచిత వైద్య సహాయం అందించాలని రాజస్థాన్ ప్రభుత్వం నిర్ణయించింది. 2008 జైపూర్ బాంబు పేలుళ్లు మనకు ఉగ్రవాదం యొక్క విధ్వంసకర పరిణామాలను గుర్తు చేస్తాయి. ఈ ఘటన భారతదేశంలో భద్రతా వ్యవస్థలని మెరుగుపరచడం యొక్క దర్యాప్తు ప్రక్రియలను బలోపేతం చేయడం యొక్క ప్రాముఖ్యతని నొక్కి చెబుతుంది. అలాగే ఈ ఘటన అమాయక ప్రజలు జీవితాలపై ఉగ్రవాదం యొక్క దీర్ఘకాలిక ప్రభావాన్ని మనకు చూపిస్తుంది. సో ఫ్రెండ్స్, 2008 జైపూర్ బాంబు పేలుళ్ల గురించి మీరు ఈ వీడియో ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. ఈ ఘటన భారత చరిత్రలో ఒక విషాదకరమైన అధ్యాయం మరియు దీని నుండి మనం చాలా నీతులు నేర్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ కమెంట్స్లో ఈ ఘటన గురించి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.